యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
మానవ జీవితాలు అనేక కార్యాల గురించి మనము ఆలోచిస్తుంటాం, చేస్తుంటాం, ప్రయాసపడుతుంటాం, ప్రయత్నిస్తుంటాం. ఇవన్నీ ప్రయత్నాలలో, ప్రయాసలలో, ప్రార్థనలో అధైర్యపడుతుంటాం. కానీ ధైర్యముతోని విశ్వాసముతోని దేవుడి యందు చూడగా దేవుడు మన ప్రతి కార్యమును సఫలపరిచే దేవుడు. ఇంత గొప్ప సత్యాన్ని ఈ సిస్టర్ గారు, మా ప్రియులు, మా ఆప్తులు, ఈ తల్లిగారు ప్రేమ కుమారి గారు, అదేవిధంగా వారి కుమార్తె జాయ్సీ గారు, భీమవరం వాస్తవ్యులు, వారు గ్రహించి సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రేమ కుమారి ఆంటీ గారిని తీసుకొని వస్తున్నాం. ప్రభువా, ఆ బిడ్డని దీవించండి. వారికి ఇచ్చిన కుమార్తె జాయ్సీ గారిని కూడా దీవించండి. జాయ్సీ గారి వివాహం కొరకై, ప్రేమ కుమారి ఆంటీ గారి ఆరోగ్యం కొరకై ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛని మీరు నెరవేర్చమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. దినవృత్తాంతుల రెండో గ్రంథం పదిహేనో అధ్యాయం ఏడో వచనం ఆజ్ఞ, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినా ధైర్యం తెచ్చుకొనుడి. యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనం సూక్తి, విశ్వాసం అన్నిటినీ సాధ్యంగా చేస్తుంది, ప్రేమ వాటిని సులభంగా చేస్తుంది. Faith make all things possible, love makes them easy. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో ప్రాముఖ్యంగా ప్రేమ్ కుమార్ ఆంటీ గారు తన కుమార్తె జాయ్సీ గారి జీవితాల్లో నెరవేర్చి బలపరిచి దీవించుమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మన దృష్టి దేని మీద ఉండాలి? సేవ. దేవుడు మనకు పిలిచాడు. యేసు అనుచరులు ఉద్యోగం ద్వారా నేను సేవ చేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత, దేవుడు నాకు ఇచ్చిన ఉద్యోగము, దేవుడు నాకు ఇచ్చిన విద్య పట్ల దేవుడు నీకు ఇచ్చిన బహుమానము, దేవుడు నీకు ఇచ్చిన అధికత మీద నీ దృష్టి ఉండాలి. కానీ నువ్వు కట్టేదాని మీద దృష్టి ఉండాలి. ఎలాగా ఈ ఈ వర్క్ నేను కంప్లీట్ చేసి యేసు అనుచరులకి నేను సహాయకరంగా ఉండగలను, ఎలాగ నేను ఈ వర్క్ కంప్లీట్ చేసి నా గృహంలో శాంతి సమాధానము తేగలను, ఏ రీతిగా ఈ వర్క్ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి భార్యను సంతోషపరచగలను, ఏ రీతిగా ఈ వర్క్ కంప్లీట్ చేసి భర్తను సంతోషపరచగలను, ఏ రీతిగా ఈ వర్క్ కంప్లీట్ చేసి Bakht Singh అన్నాను కానీ, స్పర్జన్ అన్నాను కానీ సంతోషపరచగలను. వీటన్నిటికంటే దేవుడు నాకు అప్పచెప్పిన పనిని నేను ముగించి దేవుణ్ణి నేను ఏ రీతిగా సంతోషపరచగలను, అది మన దృష్టి ఉండాలి. అంతేగాని యూదుల్లాగా ఏం చూస్తున్నారు వాళ్ళు? చెత్త చూస్తున్నారు. చెత్త చూసినప్పుడు అలాగే అయిపోతుంది. మన జీవితాలు కూడా ఆ రీతిగా ఉంటాయన్నమాట. కాబట్టి మనము we have to, మనం అప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రభువా నాకు సహాయం చేయి నాయన, నాయన నాకు సహాయం చేయి. ప్రతి ఒక్కరికి జాగ్రత్త ఉండాలి. మగవాళ్ళు జాగ్రత్త ఉండాలి. మగవారు అని అంటేనే పని చేయాలి. యవనస్తులు ప్రత్యేకంగా రెండు మూడు గంటల దాకా పండుకుంటారు. ఏంటండి నాకు అర్థం కాదు. నేను కొంచెము నేను లేసేది ఆరు ఆరున్నర మధ్యలో లేస్తాను. ఎప్పుడన్నా ఏడున్నర ఎనిమిది అయిందంటే రోజంతా హెడేక్ వస్తుంది నాకు. రోజంతా చిరాకు చిరాకు ఉంటుంది. నేను ఎక్కువ పండుకుంటే నేను అడుగుతాను, మొన్న మా మావిడ కూడా చెప్తున్నా, ఇదేంటమ్మా ఎవరన్నా పండుకుంటే ఫ్రెష్ అవుతారు, నేను ఎక్కువ పండుకుంటే నాకు హెడేక్ వస్తుంది ఏంటి దాన్ని. యవనస్తులు, మగవాళ్ళు బాధ్యత, దేవుడు మనకు అప్పచెప్పిన బాధ్యత. అందుకనే దేవుడు ఆదాము అవ్వను ఏదైనా తోటలో పెట్టి ఏం ఏం చెప్పాడు? ఆదాముకి ఏం చెప్పాడు? ఆదాముకి దేవుడు ఏం చెప్పాడు? You need to take care of this garden. దేవుడు మొట్టమొదటి పని ఎవరికి అప్పచెప్పాడు? కొంతమంది వాదిస్తారు, నా నాది కాదండి ఈ పని, కుంటి సాకులు నాది కాదు ఈ పని, ఎవరిదో. కొంతమంది అంటారు, నేను ఎవరి కింద పని చేయను, నాకు నేనే బాస్. దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? బాధ్యత మనకు తెలియాలి, వ్యత్యాసం తెలియాలి, ఏది చెత్త ఏది మంచి. అది నెంబర్ వన్. నిరుత్సాహము, నిస్పృహ, నిరాశ, కృంగుదల. చెప్పాలి, నిస్పృహ, నిరాశ, కృంగుదల ఎప్పుడు వస్తుంది? నెంబర్ వన్ అలసట వచ్చినప్పుడు. నెంబర్ టూ రెండోది చిరాకు వచ్చినప్పుడు. రైట్, రెండు చెప్పాను. ఓకే, ఇంకోటి చెప్తాను చూడండి, అదే వచనంలో అమ్మ, అదే వచనంలో
అప్పుడు యూదా వారు బరువులు మోయువారి బలము తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారము, గోడ కట్టలేమని చెప్పగా.
మొట్టమొదటికి ఏమైపోయారు వాళ్ళు? అలసిపోయారు, అలసట వచ్చింది. రెండోది ఏమొచ్చింది? చిరాకు వచ్చింది. మూడోది ఫెయిల్యూర్, ఓటమి. నేను నా జీవితంలో అలసిపోయినప్పుడు, ఇవి these are the triggering points అంటారు దాన్ని కౌన్సిలింగ్ లాంగ్వేజ్లో, ట్రిగర్ పాయింట్స్ కాదు. కొంతమందికి ట్రిగర్ పాయింట్స్ ఉంటాయి. The triggering నిస్పృహ, నిరాశ, కృంగుదల, దీనికి ట్రిగరింగ్ పాయింట్స్. మీరు నిస్పృహ, నిరాశ, కృంగుదల గుండా వెళ్తున్నారు అని అంటే అలసిపోయారేమో చెక్ చేసుకోవాలి.
మీరు ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు. ఓ సంసారంలో భార్యగా, భర్తగా, దేవుని సేవకుడుగా, లేకపోతే మీరు ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారంటే దేన్ని చూస్తున్నారో? మీరు సగం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి సగం అలసిపోయారు అన్నప్పుడు మీరు రెస్ట్ తీసుకుంటే ఫ్రస్ట్రేషన్ పోతుంది. అలసిపోయినప్పుడే మేము ఇది చేసేయాలని చేస్తే ఆ పని కూడా సరిగ్గా కాదు. అలసిపోయినప్పుడు ఎప్పుడైతే ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు చెత్తను చూస్తున్నారు అనమాట. అయ్యో బాబు, ఇంకా ఇంత పని ఉందా, ఇంకా ఇన్ని ఫైల్స్ ఉన్నాయా, ఇంకా ఇన్ని కాల్స్ చేయాలా, అమ్మో ఇన్ని అంట్లు తోమాలా, ఇళ్ళ ఇంకా ఇన్ని ఇంత ఇల్లు సర్దాలా, ఈయనకి ఈయన ఇప్పుడు ఇంత పని చేయాలా, అబ్బో ఈ ప్రాజెక్ట్ రాత్రంతా చేయాలా. ఫ్రస్ట్రేషన్ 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 వల్ల ఎంత ఎన్ని ఎన్ని నష్టాలు. అనేక సార్లు మన జీవితాల్లో మనం ఏమనుకుంటామంటే సాధించేసేయాల, అయిపోవాలా, కాదనటోలే. టార్గెట్, గోల్స్ అన్నీ ఉంటాయి. తమ్ముళ్ళు జా తెలియదు, జాగ్రత్త వినండి. మీకు టార్గెట్స్ ఉండొచ్చు, గోల్స్ ఉండొచ్చు, లైవ్లో చూస్తున్నవారు, అవన్నీ నేను కాదనటోలే. అనేక సార్లు what causes discouragement, what causes depression, what causes anxiety, we need to know. These are the triggering factors: fatigue, frustration and failure. When you identify those things, then you will be able to successfully complete the project. You will be a happy person, you will be a happy man and a woman. ఇక్కడ మనం చూసినట్లయితే వాళ్ళు ఏమంటున్నారు చదవండి తల్లి, వాళ్ళు ఏమంటున్నారు?
అప్పుడు యూదా వారు బరువులు మోయువారి బలము తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారము, గోడ కట్టలేమని చెప్పగా.
అది ఆ థర్డ్ పాయింట్ చెప్తున్నాను చూడు. గోడ గోడ కట్టలేము అనేస్తున్నారు అంతే. వాళ్ళు ముందే అంటున్నారు ఇంకా గోడ కట్టలేము మనం, మనకై మనము మనకై మనము గోడ కట్టలేము, గోడ కట్టలేమని. ఎప్పుడైతే అలసట, ఎప్పుడైతే ఫ్రస్ట్రేషన్ వస్తుందో ఇమ్మీడియట్గా ఏమొస్తుంది? Failure. You become you fail. ఎగ్జామ్లో you have fatigue, you have frustration, you fail. సేవలో అలసిపోయి ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు you fail. వీళ్ళు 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 అంటున్నారు అయిపోయింది ఇంకా, we are done with it. అనేక సార్లు నేను నా జీవితంలో ఎప్పుడైతే ఫెయిల్యూర్ వస్తుందో మనం దేవుణ్ణి అడగాల, ప్రభువా what is that, నేను దేన్ని చూస్తున్నాను, నేను అలసిపోయానేమో, mentally physically emotionally drain out అయిపోయానేమో ప్రభువా, రీఛార్జ్ మీ. అందుకనే అమెరికా దేశంలో నాకు ఒకటి నచ్చిన చాలా నచ్చిన పాయింట్ పాస్టర్స్ ఏంటంటే, ఒక సంవత్సరము పనిచేసిన తర్వాత ఒక రెండు మూడు వారాలు లేకపోతే నాలుగు వారాలు పాస్టర్ గారు వేరే ఏదన్నా రిసార్ట్కో లేకపోతే ఏదన్నా ఒక బీచ్ సైడ్ వెళ్ళిపోతాడు. ఆయన మొత్తం ఆయన ఏదో ఒక బుక్ చదువుతామో, దేవునితో సమయం గడుపుతామో, మొత్తం చర్చ్ పనులు ఏవి లేకుండా, ఫోను చర్చ్ పనులు ఏమి లేకుండా, he just go spends time. Sabbatical అంటారు దాన్ని.
పాస్టర్ ఎక్కడ ఉన్నాడంటే సబాటికల్లో ఉన్నాడు, అంటే బ్రేక్ అనమాట. మనం కూడా మన జీవితాలు అప్పుడప్పుడు we need to take a break. ఈరోజు ప్రాజెక్ట్లో, ఉద్యోగంలో, సేవలో, నువ్వు నీకు అప్పచెప్పిన పనిలో నువ్వు ఫెయిల్యూర్ అయిపోతా వస్తున్నావేమో. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు నేను కట్టలేను, ఈ సంసారం అనే గోడను కట్టలేను, ఈ ఈ ఏ అనుచరులో నేను ఇంకా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేను, లేకపోతే ఆఫీస్లో నేను ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేను అని అనుకుంటున్నావేమో. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అలసిపోయావేమో, ఫ్రస్ట్రేట్ అయిపోతున్నావేమో. అందుకనే your your thinking mind దేన్ని చూశారు వాళ్ళు? చెత్తను చూశారు. చూడంగానే అది అది కూడా అది కూడా చూడండి, ఆధ్యాత్మిక ఎంత చెత్త, విస్తారమైన చెత్త చూశారు కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారు అయిపోయింది ఇంకా మనము కట్టలేము. We cannot we cannot we cannot మనము కట్టలేము. Failure should be a stepping stone to success. అనేక సార్లు చెప్తాను నేను నేను మొన్న కూడా చెప్పాను. ఏదైనా మనము మన జీవితంలో ఏదైనా ఫెయిల్ అయ్యాము అని అంటే మళ్ళా దాన్ని మనము రిపీట్, మాట మాటకి రిపీట్ చేస్తామంట. స్పర్జన మీరు చెప్పి మీ మాట మాకు లెక్కలేదండి. కొంతమంది ఎలాగంటే మీరు చెప్పేది మీరు చెప్పండి, మేము చేసేది మేము చేస్తుంటాం. వాళ్ళ మైండ్లో ఏంటిది, ఓడిపోయాం, నేను ఇది చేయలేను, ఒకసారి నేను ఈ పనిలో ఓడిపోయాను కాబట్టి మళ్ళీ నేను చేయలేను, సక్సెస్ కాలేను, చెత్త విస్తారం అయిపోయింది, బరువు ఎక్కువైపోయింది, పని ఎక్కువైపోయింది, కాల్స్ ఎక్కువైపోయాయి, విజిటింగ్స్ ఎక్కువైపోయాయి, కలెక్షన్ చేయలేకపోతున్నాను, లేకపోతే నేను ప్రసంగానికి ఇన్ని ప్రసంగాలు ప్రిపేర్ కాలేదు, ఇంత ట్రావెల్ చేయలేకపోతున్నాను, ఈ సంసార భారాన్ని తల్లిగా తండ్రిగా నేను మోయలేకపోతున్నాను అనుకుంటున్నావు. కాబట్టి you are becoming a failure, you are becoming a failure. అందుకనే చూడండి సామెతల గ్రంథం ఒక ఒక వచనం, సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదహారు వచనం.
నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు.
అది అంతే. ఎవరంట అక్కడ మీ పేరు పెట్టుకోండి. ఎన్ని నిస్పృహ, ఎన్ని నిరాశ, భార్యగా, తల్లిగా, లేకపోతే కుమార్తెగా, ఏ అనుచరులో ఒక స్టాఫ్ మెంబర్గా ఎన్నిసార్లు నేను ఫెయిల్ అయినా మళ్ళా నేను తిరిగి ఎస్, ఈ పనిలో నేను విఫలమయ్యాను, మళ్ళా నేను లేస్తాను. ఈ పని నేను సరిగ్గా చేయలేకపోయాను, మళ్ళా చేస్తాను. ఒకసారి చెప్పించుకున్నాను, ఒకసారి నన్ను మందలించారు, మళ్ళా నేను ఆ పనిలో మందలించకుండా మళ్ళా నేను పర్ఫెక్ట్గా చేస్తాను. పట్టుదల. చెత్తను చూస్తున్నాను, బరువును చూస్తున్నాను, పనిని చూస్తున్నాను, ఎంత పని ఎంత పని, అలసిపోయాను అనే తలంపు వచ్చేసింది, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది, కాబట్టి నేను ఈ పని చేయలేను. నేను కొంతమంది చెప్తాను, అన్న ఇంక నేను సంసారం చేయలేనన్నా, నాతో కాదన్న ఇంకా, అమ్మో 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 నాతో చేయ, అమ్మో ఈ పిల్లల్ని పెంచలేను ఇంకా నేను, అమ్మో నీ భర్తతో ఉండాలి, భార్యతో ఉండలేను, అమ్మో నేను ఈ పని ఇంకా ఆఫీస్లో చేయలేను, వీళ్ళతో నేను పడలేను. ఈరోజు నేర్చుకోవాల్సిన పాఠము, ఎన్నిసార్లు ఫెయిల్ అయినా, ఎన్నిసార్లు కష్టం నష్టం ఇరుకులు ఇబ్బందులు వచ్చి, ఎన్నిసార్లు విఫలమైన ప్రభువా నీవు నన్ను బలపరిచే దేవుడు, దీవించే దేవుడు, నన్ను లేవనెత్తే దేవుడు, కాబట్టి నాకు శక్తినిచ్చే దేవుడు. యెషయా గ్రంథం నలభై ఒకటి పది.
నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడైయున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై యున్నాను, దిగులుపడకుము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎప్పుడైతే మీరు విఫలమైపోతారో, ఎప్పుడైతే ఫెయిల్ అయిపోతారో, ఈ యెషయా గ్రంథం నలభై ఒకటి పది జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువా నన్ను బలపరిచే దేవుడువు, దారిపరిచే దేవుడువు, లేవనెత్తే దేవుడువు, ఆదరించే దేవుడువు నాయన, నన్ను కాపాడే దేవుడువు, నాకు నూతన శక్తిని ఇచ్చే దేవుడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు ఎటువంటి శక్తిని దేవుడు మనకి సహాయం చేయవాడు నేనే. దేవుడు ఆదుకునే దేవుడు. కొంతమంది మర్చిపోతారు దేవుని వాగ్దానాలు మర్చి. హీబ్రూకి రాసిన పత్రిక చూడండి, హీబ్రూకి రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది.
జాగ్రత్తగానండి. ఫెటీక్, అలసట వచ్చింది, ఫ్రస్ట్రేషన్, చిరాకు వచ్చింది, ఓటం వచ్చింది. కాబట్టి మీరేం చేయాలి? ధైర్యము విడిచిపెట్టకుండా, ధైర్యం విడిచిపెట్ట. Yes, I will be a good wife, I will be a good husband, I will be a good mother, I will be a good worker, I will not give up. Even though the fatigue enters, even though I'm frustrated, even though I see failure, I will not give up. Because all things are possible through Jesus Christ. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? దేవునితో సమస్తము సాధ్యం, సమస్తము సాధ్యం. People say, I cannot be a good father, I cannot be a good husband, I cannot be a good worker, I cannot, I cannot, I cannot అని తీసి పడేసి, I cannot అనే మాట తీసి I can అని పెట్టి చదవాలి. I can be a good mother, I can be a good child, I can be a good son, I can be a good daughter, I can be a good Jesus followers worker, I can be a good husband and I can be a good father. అనేక సార్లు ఫెటీక్, ఫ్రస్ట్రేషన్, ఫెయిల్యూర్ వచ్చినప్పుడు I cannot, వీళ్ళు కూడా అంటున్నారు మనం చేయలేము, we are done, మనం కట్టలేము. ఇంకో మాట చెప్పాలా? జాగ్రత్త వినండి, నేను ముగిచ్చేస్తున్నాను. ఎప్పుడైతే నిస్పృహ, నిరాశ, కృంగుదల నీ నా జీవితంలో వస్తుందో, ఎప్పుడైతే ఈ అలసట, ఈ చిరాకు, ఈ ఓటమి వస్తుందో, అది మనల్నే కాకుండా, జాగ్రత్త వినాలి, మనల్నే కాకుండా మన చుట్టూ ఉన్న వారిని, మనల్ని కాకుండా మన చుట్టూ ఉన్న వారిని, మన కుటుంబ సభ్యుల్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. ఎలాగ మీరు ఎప్పుడన్నా చేశారో లేదో, ఉత్సాహంతో టీం టీం బిల్డింగ్ అంటది దీన్ని. ఉత్సాహంతో ఏ అనుచరులు మన అందరము పనిచేస్తున్నాం అనుకోండి, సడన్గా ఎవరన్నా అబ్బా అలసిపోయాము అమ్మా రేణుక, మనం చేయలేము రేణుక, ఇది కష్టం, అన్నోళ్ళకి అర్థం చేసుకుంటలేదు అన్నోళ్ళు, అసలు చాలా కష్టం అన్న వెంటనే జోకి చేయాలని ఉంటుంది, జో ఉత్సాహంతో ఉంటాడు. ఎప్పుడైతే ఒక నెగిటివ్ స్టేట్మెంట్ వచ్చిందో ఆయన మైండ్ కూడా ఏమవుతుంది, ఓ కరెక్టే కదా రేణుక చెప్పేది కరెక్టే. మీరిద్దరు అలాగున్నారా? మీరిద్దరు బాగా పనిచేస్తూ సడన్గా మీరిద్దరు కూడా అలసిపోయి సడన్గా అంటే అన్న అబ్రాహ్మ్ అన్న కరెక్ట్ అని చెప్పండి నా స్పర్జన అనే పర్సన్. అబ్రాహ్మ్ అన్న కూడా అనుకున్నాడు, ఓ కరెక్టే కదా ఇద్దరు అలసిపోయారంటే సరే నిజమే. చూడండి, రిపుల్ ఎఫెక్ట్స్ అంటారు దీన్ని. ఇది వైరస్ లాంటిది. అందుకనే దేవుని వాక్యంలో మంచి మాట ఉంది, రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది, వినుట వలన వినుట వలన ఏం వినాలి?
విశ్వాసం,
దేవుని వాక్యము. దేవుని వాక్యం. మీరు అలసట వచ్చి, చిరాకు వచ్చి, నిస్పృహ, నిరాశ, కృంగుదలు ఉన్నప్పుడు మీరు దేవుని వాక్యం వినాలి. దేవుని వాక్యం విన్నప్పుడు అప్పుడు దేవుడు మిమ్మల్ని ధైర్యపరిచే దేవుడు. ఎన్ని చెప్పాను చెప్పండి? నిస్పృహ, నిరాశ, కృంగుదల వచ్చింది, నా జీవితంలో వచ్చింది, నా జాబ్లో వచ్చింది, నా వివాహంలో వచ్చింది, నా కుటుంబంలో వచ్చింది, నా ఇంట్లో ఎంటర్ అయిపోయిందిరా బాబు అన్నప్పుడు మనం ఆ ట్రిగరింగ్స్ ఏం ట్రిగర్?
నిరాశ,
నెంబర్ వన్ ట్రిగర్ అలసట, అలసిపోయానేమో నెంబర్ వన్.
అలసట,
నెంబర్ టూ చిరాకు, ఫ్రస్ట్రేషన్, చిరాకు పడిపోతున్నాం, ఓ సేమటపాయలాగా ఎగిరిపోతూ ఉంటారు కొంతమంది ఇంట్లో, ఓ కోపం వచ్చేస్తా ఉంటారు. ఎందుకు కోపము? అలసిపోయావేమో. ఎందుకు కోపము? చెత్తను చూస్తున్నావేమో. ఎందుకు కోపము? దేవుని మీద ఆధారపడి దేవుని వైపు చూస్తానికి బదులుగా పరిస్థితుల్ని చూస్తున్నావేమో. ద అది ఎప్పుడైతే నువ్వు పరిస్థితుల్ని, చెత్త విస్తారము, ఈ ప్రాజెక్టు పెద్దది, ఈ పని పెద్దది, ఈ భారం పెద్దది అని అనుకున్నప్పుడు, అందుకేనండి దేవుని వాక్యం చదవాలి. భారము, ఈ ప్రాజెక్ట్ జాగ్రత్త వినాలి తమ్ముడు చెల్లెలు, ఈ భారము పెద్దది, సంసార భారం కావచ్చు, ఉద్యోగ భారం కావచ్చు, సేవా భారం కావచ్చు, ఈ భారం నేను మొయ్యలేను అని అనుకుంటే నీకు అలసట, నీకు చిరాకు, నీకు ఓటమి వచ్చేసిందేమో. దేవుని వాక్యం రెడీగా ఉంటుంది. భారము మోయుచున్న సమస్త జనులారా, ఆ భారంలో వివాహ భారం కావచ్చు, ఉద్యోగ భారం కావచ్చు, పర్సనల్ చదువు కావచ్చు, ఈ భారాలు సం భారము మోస్తున్న సమస్త జనులారా, ఓన్లీ యేసు అనుచరులే కాదు, ఎవరు?
సమస్త
సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు అది కదా.
విశ్రాంతి కలుగు.
ఎప్పుడైనా మీరు అలసిపోయినప్పుడు అబ్బా కొంచెం విశ్రాంతి ఉంటే బాగుంటుందండి అని అనుకున్నారు ఎప్పుడైనా?
చూసారు దేవుని వాక్యం ఎంత బాగా కనెక్ట్ అయిందో. పీస్. యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఎవరి మనస్సు, నాకు చాలా ఇష్టమైన మాట, ఎవరి మనస్సు యెహోవా మీద ఆనుకొనునో వారికి పరిపూర్ణమైన శాంతి. ఎవరి మనస్సు ఎవరి మనస్సు యెహోవా మీద ఆనుకొనున్న వారికి పరిపూర్ణమైన శాంతి. మనస్సు అంటే యెహోవా మీద ఆనుకోవాలి. ఆనుకున్నప్పుడు మామూలు శాంతి కాదు, పరిపూర్ణమైన శాంతి దేవునికి అప్పచెప్పాడు. మీ హృదయమును కలవరపడనీయుకుడి, పేతురు రాసిన మొదటి పత్రికలు ఉంటుంది, మీ హృదయమును కలవరపడనీయకుడి. నిస్పృహ, నిరాశ, కృంగుదల వచ్చినప్పుడు ఏమొస్తుంది? నెంబర్ వన్ చిరాకు, నెంబర్ టూ అలసట, నెంబర్ త్రీ నెంబర్ ఫోర్ చెప్పేసి క్విక్గా ప్రార్థన చేస్తాను చూడండి. అదే నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయము పదకొండవ వచనం
మా విరోధులను వారు తెలుసుకొనకుండను చూడకుండను మనము వారి మధ్యకు చొరబడి వారిని చంపి పని ఆటంకపరచుదమనిరి.
చూస్తారా? ఫెటిక్, ఫెయిల్యూర్, ఫ్రస్ట్రేషన్. ఇంకొక ఎఫ్ చెప్తాను చూడండి, ఫియర్, భయము, అలసట, చిరాకు, ఓటమి, భయము. వీళ్ళు భయపడుతున్నారు. వర్స్ ట్వెల్వ్, పన్నెండు పన్నెండు చదవండి.
మా శత్రువుల యొద్ద నివాసులై ఉన్న యూదులు వచ్చి నలుదిక్కుల నుండి మీరు మా సహాయమునకు రావలెనని మాటి మాటికి మాతో చెప్పగా, అందు నిమిత్తము గోడ వెనుకనున్న దిగువ స్థలములలోను పైనున్న స్థలములలోనూ జనులను వారి వారి కుటుంబముల ప్రకారముగా వారి కత్తులతోనూ వారి ఈటలతోనూ వారి విండ్లతోనూ నిలిపితిని.
చూసారా? చూడండి, ఎప్పుడైతే భయం వస్తుందో మన జీవితంలో చెయ్యగలిగిన ప్రాజెక్ట్ కూడా మనం చేయలేము. అలా కట్టగలుగుతారు, కట్టగలగరు, సామర్థ్యత ఉంది, బలం ఉంది, రిసోర్సెస్ ఉన్నాయి, నాయకుడు ఉన్నాడు, నెహేమియా నాయకుడు ఉన్నాడు, నడిపిస్తున్నాడు. కానీ అక్కడ ఎప్పుడైతే భయం వచ్చిందో ఆ భయములో వాళ్ళు ఏం చేస్తున్నారు? మనం ఇంకోటి భయపడటమే కాకుండా ఎప్పుడైతే ఇందాక నేను చెప్పిన రీతిగా నెగిటివ్ వార్త విన్నారో చేయగలిగిన వారు కూడా చేయలేకపోతున్నారు. చూడండి, అక్కడ అక్కడ అంటున్నారు చూడండి, మాటి మాటికి మాతో, మాటి మాటికి అనేక సార్లు ఎందుకమ్మా చేస్తున్నా, నువ్వు చేయలేవు అమ్మా రేణుక, నువ్వు ఈ పని చేయలేవు, నువ్వు టార్గెట్ జో, నీకు ఫైవ్ ఓ క్లాక్ టార్గెట్ అది చేయలేవు అని అనుకుంటే అది విన్న అబ్రాహ్మణ కావచ్చు, రేణుక కావచ్చు, ఇంకా ఎవరన్నా స్టాఫ్ కావచ్చు, అమ్మో కరెక్ట్ ఏమో చేయలేమేమో. అందుకని ఎప్పుడు నేను చెప్తా ఉంటాను, నెగిటివ్ న్యూస్కి నెగిటివ్ మాటలకి మీ ఇయర్స్ క్లోజ్ చేసేసుకోవాలి. చూసారా, ఇక్కడ చూసారా, భయం ఎంటర్ అయిపోయింది, నెగిటివిటీ ఎంటర్ అయిపోయింది. అనేక సార్లు it's is very practical, every day మన జీవితాల్లో జరుగుతుంది. మనం మనం ఒప్పుకోమంతే. ఈరోజు we had put our hand on our heart and examine our selves. ఒక్కసారి పరిశుద్ధాత్మ దేవుడిని అడగాలి, ప్రభువా నాలో భయము, భార్యగా, భర్తగా, సేవకుడిగా, కుమార్తెగా, కుమారుడిగా భయము, నేను ఏదన్నా దేని గురించి అన్నా భయపడుతున్నానా?
నాలో భయం అనే బీజం ఉందా? రివర్స్ వెళ్ళాల అమ్మ, రివర్స్ వెళ్ళాల. భయం ఉంటే ఏముంటుంది నెక్స్ట్? భయం మీద, భయం కంటే ముందు ఏముంటుంది? ఓటమి. ఓటమి ముందు ఏముంటుంది? చిరాకు. చిరాకు ముందు ఏముంటుంది? అది పైనుంచి కిందకు వచ్చినా, కింద నుంచి పైకి వెళ్ళినా ఈరోజు మనం ఎగ్జామిన్ చేసుకో మన జీవితాన్ని. మనం చదివేస్తాం, వినేస్తాం, భయపడుకుడి దేవుడు మాకు తోడై ఉన్నాడు, భయపడుకుడి దేవుడు సహాయం చేసే దేవుడు అని అన్నీ చదివేస్తాం. కానీ ఈరోజు అడుగుతున్నా, నమ్ముతున్నారా? సింపుల్ రెండే వచనాలు, నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం పది పదకొండులో నుంచి. మీ సేవ గుడారాలు కడుతున్నారా? వాల్స్ అంటే ఏదో వాల్స్ అనుకుంటాం మనం. నాకు చాలా ఇష్టమైన మాట, ఏడు సార్లు పడిపోయినను ఏ గోడ కట్టడంలో, వివాహం అనే గోడ, విద్య అనే గోడ, సంసారం అనే గోడ కట్టడంలో క్రాక్స్ వచ్చాయేమో, రంధ్రాలు ఉన్నాయేమో, లేకపోతే అలసిపోయారేమో, ఫ్రస్ట్రేషన్లు ఉన్నారేమో, లేకపోతే ఓ అన్న నేను చేయలేను, ఇంకా ఇది మోయలేను, ఇది పాస్ కాలేను, నేను నాకు ఇంకా నేను నేను జయాన్ని పొందలేను అని అనుకుంటున్నారేమో, నా ప్రార్థన ఆలకించబడదు, నాకు బిడ్డలు రా పుట్టరు, ఇంకా నాకు వివాహం కాదు, నాకు ఉద్యోగం దొరకదు, నేను ఇంకా I cannot be a child of, I cannot have success in life, నేను దేనికి పనికిరాను, పనికిరాని వాడను దానని అని అనుకుంటున్నారేమో. దేవుడు మీకు ఇస్తున్న మాట ద్వితీయోపదేశకాండం చూడండి, ఫైనల్కి ఇది చదివి ముప్పై ఒకటో అధ్యాయము, ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనము.
నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై యుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను.
నిస్పృహ, నిరాశ, కృంగుదల గుండా మీరు వెళ్తూ ఉంటే, మీరు అలసట గుండా వెళ్తూ ఉంటే, మీరు ఫ్రస్ట్రేషన్, చిరాకు గుండా వెళ్తూ ఉంటే, ఫెయిల్యూర్, ఓటమి గుండా వెళ్తూ ఉంటే, ఫియర్, భయం గుండా వెళ్తూ ఉంటే, ఈరోజు దేవుడిచ్చే వాగ్దానము మీకంటే ముందు ఏంటండి? మీకంటే ముందు, మీకంటే ముందు మీ ముందర నడిచే దేవుడు.
నడుచువాడు యెహోవా
హల్లెలూయా. మీ ముందు నడుస్తున్న దేవుడు ఏం చెప్తున్నాడు?
నీకు తోడై ఉండును.
అది నీకు తోడై ఉండను కాబట్టి, జాగ్రత్త వినాలి, నీ ముందు నడిచే దేవుడు నీకు తోడై ఉన్నాడు కాబట్టి మీరు భయపడకము, నిన్ను విడువడు, ఎడబాయడు, భయపడకము, నిరు అది నిరుత్సాహపడకము.
ఆయన నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుము.
ఈరోజు దేవుడిచ్చే మాట నిస్పృహ, నిరాశ, కృంగుదల గుండా వెళ్తూ ఉంటే మనం ఏం ఏం చెక్ చేసుకోవాలి చెప్పండి? ఏం చెక్ చేసుకోవాలి? మొట్టమొదటిగా అలసట, నేను అలసిపోయానేమో, I need some physical strength, అలసిపోయానేమో.
అలసిపోయిన తర్వాత అలసిపోయావు అని నీకు నువ్వు గుర్తించి దాన్ని సెట్ చేసుకోకపోతే ఇమీడియట్గా ఏమొచ్చేస్తుంది? అలసట తర్వాత చిరాకు.
చిరాకు.
చిరాకు పడిపోతూ ఉంటే నువ్వు దేన్ని చూస్తున్నావో? ప్రాజెక్ట్ని చూస్తున్నావా, దేవుణ్ణి చూస్తున్నావా, సేవను చూస్తున్నావా, నీ ఫ్యూచర్ చూస్తున్నావా, లేకుంటే అక్కడ బహుగా ఉన్న ప్రాజెక్ట్, బహుగా ఉన్న చెత్తను చూస్తున్నావా? ఓటమి, ఫ్రస్ట్రేషన్, చిరాకు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం వస్తుంది? ఓటమి. నేను చేయలేను, నేను చేయలేను, నాతో ఇది సాధ్యం కాదు, నేను సాధించలేనిది అన్న వెంటనే నెక్స్ట్ ఏమొచ్చేస్తుంది?
భయం.
భయం, భయము, భయము. అప్పుడు దేవుడిచ్చే వాగ్దానము, మీరు అలసిపోయారు, మీరు చిరాకు పడుతున్నారు, మీరు ఓటమి గుండా వెళ్తున్నారు, నువ్వు భయపడిపోతున్నావు, కాబట్టి నేనేం చేస్తాను, నీకంటే ముందు నీ ముందు నడిచి.
నీ ముందు నడుచువాడను, నీకు తోడై ఉంటాను,
అది ఎంత మంచి మాట చూడండి. అది ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. మనకంటే ముందు వెళ్తూ దేవుడు అంటున్న మాట, నీకంటే ముందు నేను వెళ్తాను, ఏమంటా, నీకు తోడై ఉంటాను.
తోడై ఉండు, నిన్ను నేను విడువను.
అంటే చూడండి, ఎప్పుడన్నా మీరు చీకటి రూమ్లో ఎప్పుడన్నా కరెంట్ పోయినప్పుడు ఎవరైనా నడిచారా? పోనీ భయం భయం ఇప్పుడు చీకట్లో ఊరికి కానీ ఇలాంటి సిటీలో కానీ చీకటి వెళ్ళేటప్పుడు, తల్లిదండ్రులతో వెళ్ళేటప్పుడు అప్పుడు నేను పెద్ద ధైర్యవంతుడని మీరు వెళ్తారా ముందుకి? ఫస్ట్ ఎవరు ఫస్ట్ ఎవరు వెళ్తారు? Mummy daddy. అప్పుడు మీరు వెనకాలండి ఏమనుకుంటారు? మమ్మీ డాడీ నడుస్తున్నారు కాబట్టి ధైర్యంగా నేను కూడా.
ధైర్యంగా
మన శారీరక తల్లిదండ్రులకి చూచే అంత ధైర్యం ఉంటే, నోటి మాటతో సృష్టిని సృజించిన దేవుడు, నీనా పాపముల గురించి మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచిన, మూడో రోజున తిరిగి లేచిన దేవుడు, సజీవుడనే దేవుడు, రాబోతున్న దేవుడు, ఆయన ఇస్తున్న వాగ్దానం స్పర్శ, నీకంటే ముందు నేను నడుస్తాను, నడచడమే కాకుండా నీకు తోడుంటాను, తోడుంటమే కాకుండా ఆయన నిన్ను నీ చేయి విడిచిపెట్టాడు. నువ్వు అలసిపోయావేమో, అలసట గుండా వెళ్తున్నావేమో, ఓటమి గుండా వెళ్తున్నావేమో, భయం గుండా వెళ్తున్నావేమో, ఆయన నిన్ను విడిచిపెట్టడు. అలసట, ఫ్రస్ట్రేషన్, చిరాకు, ఓటమి, భయము ఆ ఆ ఒక్క వచనంలో వచ్చేసాయి. దేవుడు అంటున్న మాట ఈరోజు మీకు తోడై ఉండే దేవుడు. ప్రభువా, నా హృదయంలో ఓటమి ఉందేమో, నా హృదయంలో భయం ఉందేమో, అలసిపోయానేమో, చిరాకు, మాట మాటికి చిరాకు పడుతుంటే మీరు ఆలోచించాలి. ఈరోజు అలసిపోతుంటే ఆలోచించాలి. మీరు చెప్పండి, స్పర్జనాన్ని చెప్పాడని చెప్పండి. అలసిపోయారనుకోండి, టేక్ రెస్ట్, కొంతసేపు, కొన్ని గంటలు, ఒక రోజు, రెండు రోజులు రెస్ట్ తీసుకుని రెస్ట్ తీసుకుని మళ్ళీ రీవిజిట్ that. చిరాకు వచ్చిన వెంటనే ఏమొస్తుంది? ఓటమి ప్రారంభమవుతుంది. ఓటమి, నేను చేయలేను ఇంకా, భయము. ఆ భయాల నుంచి దేవుడు విడిపించే దేవుడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
Amen. Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.